తెలంగాణలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. యూరియా కోసం రైతన్నలు రోడ్డెక్కుతున్నారు. సిద్దిపేట, కరీంనగర్, మహబూబాబాద్, ములుగు జిల్లా రైతులు రోడ్డెక్కుతున్నారు. యూరియా కోసం భారీగా క్యూ లైన్లలో వేచి చూస్తున్నారు. యూరియా విక్రయ కేంద్రాలు, పిఏసిఎస్ కేంద్రాల వద్ద చెప్పులు, పట్టాదారు పాస్బుక్లు, ఆధార్ కార్డులు పెట్టి ఎదురు చూస్తున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో బస్తా యూరియా కోసం రైతులు పడరాని అగచాట్లు పడుతున్నారు. ఇందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎరువుల దుకాణం దగ్గర యూరియా బస్తాల కొరకు పెద్ద ఎత్తున చెప్పులు పెట్టి ఎదురు చూస్తున్నారు. సుమారు 400 మందికి పైగా రైతులు యూరియా బస్తాల కోసం క్యూ కట్టారు. రాత్రి చెప్పులు పెట్టి ఉదయం 3 గంటల నుంచే క్యూ లైన్లలో రైతులు పడిగాపులు కాస్తున్నారు. వచ్చిన యూరియా బస్తాలకు కూపన్లు ఇచ్చారని, ఇచ్చిన కూపన్లతో ఎవరికి వస్తాయో ఎవరికి రావో తెలియడం లేదని వాపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి సరిపడా యూరియా సప్లై చేయాలని, రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని వారు కోరుతున్నారు. అటు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం మండలాల రైతులు ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాల దగ్గర పడిగాపులు కాస్తున్నారు. విక్రయ కేంద్రాల ముందు క్యూ లైన్లలో నిలబడుతూ పట్టాదారు పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు, చెప్పులు పెట్టి చెట్ల నీడన సేద తీరుతున్నారు. రోజులు గడుస్తున్నా యూరియా మాత్రం దొరకడం లేదని రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటు వరంగల్ జిల్లా నెక్కొండ పట్టణ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం రైతులు యూరియా కోసం పెద్ద ఎత్తున క్యూ లైన్లలో నిల్చొని ఇబ్బందులు పడ్డారు. బస్తా యూరియా కోసం రైతుకు కంటి మీద కునుకు లేకుండా ఎదురు చూపులు చూస్తున్నారు. ఉదయం 5 గంటల నుంచే యూరియా బస్తాల కోసం రైతులు బారులు తీరారు. రైతులు ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్ జిరాక్స్లను అందజేయగా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఆధార్ కార్డుకు 2 బస్తాల చొప్పున పంపిణీ చేస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటే గాని యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అటు సిద్దిపేట జిల్లా నంగునూర్ మండలం పాలమాకులలో యూరియా కోసం భారీగా క్యూ లైన్ కట్టారు రైతులు. ఇక వచ్చిన యూరియా దొరుకుతుందో లేదో అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పిఏసిఎస్ కేంద్రానికి వచ్చిన యూరియా కంటే రైతుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో యూరియా దొరుకుతుందో లేదోనని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు రైతులకు సకాలంలో యూరియా అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయన్నారు. ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు మాజీ మంత్రి జోగురామన్న. వెంటనే రైతులకు యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
ఎందుకు రైతుల గురించి ఎందుకు చిత్తశుద్ధి లేదు? మీ కేంద్రము రాష్ట్రము ఇద్దరు మోసం యూరియా అంటే కేంద్రం ఇవ్వాలని రాష్ట్రం అంటది, రాష్ట్రం ఇవ్వాలని కేంద్రం అంటది. అంటే ఇద్దరు కలిసి అయితే రైతులకైతే కథ పట్టించింది కదా. ఇప్పుడు రేపు యూరియా పోసే టైంలో యూరియా వేయకుంటే మరి పోస్తే కూడా లాభం అది. చెప్పులు పెట్టుకొని నిలబడుతున్నారు, పట్టాపాదులు పెట్టుకొని నిలబడుతున్నారు. ఈ రకంగా ఇది కేంద్రము రాష్ట్రము కలిసి ఈ రైతాంగానికి మోసం చేసింది. ఈ రైతులను దోపిడీ చేస్తూ ఉన్నారు. మీకు ఎందుకు రైతుల గురించి?
యూరియా కష్టాలు రైతులను వెంటాడుతూనే ఉన్నాయి. వరంగల్ జిల్లాలో యూరియా కోసం రైతులు బారులు తీరుతున్నారు. నెక్కొండ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దగ్గర భారీగా బారులు తీరారు. తెల్లవారుజాము నుంచే అన్నదాతలు యూరియా కోసం క్యూ కట్టారు. గంటల తరబడి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు.
లింగగిరి సూరిపల్లికి పోతే ఏ విలేజ్ ఆ విలేజ్ అన్నారు. అక్కడ నుంచి పోయి నెక్కొండకు వచ్చిన, నెక్కొండలో పొద్దు వెళ్ళ నిలబడి నిలబడి యాసకు వచ్చింది. ఆడ రోజు ఇప్పటికి వారం రోజుల కాడ నుంచి నేను తిరగబట్టి నేను వారం రోజులు నాకు 10 ఎకరాల భూమి ఉన్నది. నాకు ఇప్పటికీ యూరియా బత్తాలు దొరకలేదు. మరి నేను ఎలా బతకాలి, ఏం చేయాలి సార్? ఒకటే ఆలోచించి మాకు బత్తాలు సాయం చేయాలి.
రాష్ట్రంలో యూరియా కొరతపై రేవంత్ సర్కార్ను దుయ్యబట్టారు మాజీ మంత్రి హరీష్ రావు. బస్తా యూరియా దొరక్క రైతులు గోసపడుతున్నారని తెలిపారు. నిద్రాహారాలు మాని యూరియా బ్యాగ్ కోసం ఎరువుల షాపుల దగ్గర పడిగాపులు కాస్తున్నారంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇక కేసీఆర్ హయాంలో గజ్వేల్లో 26,000 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉంచిన విషయాన్ని గుర్తు చేశారు. రేవంత్ హయాంలో యూరియా బస్తా దొరికితే లాటరీలో జాక్పాట్ కొట్టిన మాదిరిగా ఉందన్నారు హరీష్ రావు. ఇక యూరియా కొరతకు ప్రభుత్వ వైఫల్యమే కారణమన్నారు.
అప్పుడు గజ్వేల్కు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 26,000 మెట్రిక్ టన్నుల యూరియా తెచ్చి స్టాక్ పెట్టినాం. గజ్వేల్ రేక్ పాయింట్ల 26,000 మెట్రిక్ టన్నులు స్టాక్ పెట్టినాం. ఈ సంవత్సరం ఎంత వచ్చింది తెలుసా? అంత కొడితే తిప్పి తిప్పి కొడితే 3-4 వేలు రాలే. 26,000 ఎక్కడా, 3-4 వేలు ఎక్కడా, మరి ఏడ చాలుతుంది? కేసీఆర్ ఉన్నప్పుడు 26,000 మెట్రిక్ టన్నుల యూరియా గజ్వేల్కి వచ్చింది, తిప్పలు కాలే. ఆటో వానికి ఫోన్ చేసిన 4 సంచులు వేసుకురా అంటే వేసుకొచ్చిండు. ఇవాళ ఊరూరికి కేసీఆర్ ఉన్నప్పుడు లారీలే ఊళ్ళోకి వస్తుండే, ఊళ్ళోనే కొనుక్కున్నాం. ఇప్పుడు ఏంది, రాత్రి దొంగ రాత్రి పోయి చీకట్లో వండుకుంటున్నారు. కాలరాత్రులు తలపిస్తున్నాయి రేవంత్ పాలనలో. రాత్రి జాగారం చేస్తున్నారు యూరియా బస్తాల కోసం. రాత్రి పోయి ఆడ వండుకొని రాత్రంతా నిలబడితే దొరికితే ఒక్క సంచి, లేకపోతే లేదు. ఆ సంచి దొరికితే లాటరీ వచ్చినంత ఉన్నది కథ.